ధ్యానం చేయండి, ఆత్మతో అనుసంధానం అవ్వండి, పూర్ణాత్మ, ఆస్ట్రల్ మాస్టర్సు అని చెప్పగానే వీళ్ళేంటి ఆత్మలు దెయ్యాలు అని భయపెట్టేస్తున్నారు అని వీడియో ఒక్క క్షణం కూడా చూడకుండా స్క్రోల్ చేసేస్తున్నారు. మన హిందూ పురాణాల్లో దేవీ దేవతలకు వాహనాలు ఎలాగో మన శరీరంలో ఉన్న ఆత్మకు మన శరీరం ఒక వాహనం అనమాట. దేవతల ఆజ్ఞ ప్రకారము వాళ్ళ వాహనం ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్తుంది. అదేవిధంగా మన ఆత్మ యొక్క నిర్ణయము ప్రణాళికల ప్రకారము మన శరీరం నడుచుకోవాలన్నమాట. ఎప్పుడైతే మన మనస్సు బాహ్య ప్రపంచానికి ప్రలోభపడి తన శరీరాన్ని వాహనంలా ఉపయోగించుకుంటున్న ఆత్మ యొక్క ప్రణాళికలను గ్రహించలేకపోయిందో అప్పుడే మన శరీరము బుద్ధి తప్పుదోవలో నడుస్తుంది. కాబట్టి ధ్యానం చేసి ధ్యానం ద్వారా మన ఆత్మ బలాన్ని పెంచుకొని విశ్వంతో కనెక్ట్ అయ్యి విశ్వశక్తిని కూడా మన శరీరంలోనికి గ్రహించి జ్ఞానంతో కూడిన అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి WayToMoksha అనే ఛానల్ ద్వారా మన అనుమ మన ఆత్మ ఎదుగుదలకు అవసరమైన ఎన్నో విషయాలను పంచుకుంటున్నారు. ఇండియాలో, యూఎస్ఏలో ఎప్పటికప్పుడు ఎన్నో రిట్రీట్స్ని నిర్వహిస్తూ ఎంతో మందిని ఆధ్యాత్మికంగా ఒకే చోట కలుపుతూ ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని తీసుకొస్తున్నారు. ఇదే విధంగా ఈ 2025 ఏప్రిల్ 4th, 5th, 6th తేదీల్లో ఫ్లోరిడాలో మరో అద్భుతమైన రిట్రీట్ని నిర్వహించబోతున్నారు. వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.